హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ మొక్కనైతే నాకు చాలా చాలా ఇష్టమైన మొక్క melastoma. చాలా కొంచెం ఖరీదుగానే ఉంటుంది, సంవత్సరం అంతా పూలు పోస్తుంది, చాలా రఫ్గా పెరిగే మొక్క, ప్రతి గార్డెన్లో చాలా కనువిందు చేస్తుంది. ఇంతకీ ఈ మొక్క నేను ఎక్కడ కొన్నాను, నా దగ్గరికి ఎలా వచ్చింది అనుకుంటున్నారా? మీరు డైలీగా వీడియోస్ చూసే వారికైతే తెలిసిపోతుంది. మనకి కేఎల్ యూనివర్సిటీలో ఏరువాక ఫౌండేషన్ వారి అవార్డు వచ్చినప్పుడు విజయవాడ టెర్రస్ గార్డెన్స్ గ్రూప్ సభ్యులండి విజయవాడ నుంచి మనకి మంగళగిరి వచ్చి చక్కగా ఈ మొక్కని నాకు ప్రజెంట్ చేసి సన్మానం చేసి వారి గ్రూప్ జ్ఞాపకంగా ఇచ్చి వెళ్ళారండి. అందుకు నాకు చాలా అపురూపమైన మొక్కగా దీన్ని అయితే మాత్రం ట్రైన్లో జాగ్రత్తగా తీసుకొని వచ్చానండి. తీసుకొచ్చి మా ఇంట్లో ఈ మొక్కనైతే చక్కగా మన గార్డెన్లో పెడుతున్నాను. ఎందుకంటే వారు అంత కష్టపడి అందరూ ఇష్టపడి నాకు తీసుకొచ్చి ఇచ్చిన కానుక కదండి, కానుక మొక్క అనమాట ఇది. అందుకు నేనైతే మాత్రం చాలా అపురూపంగా చూసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ మొక్క మీకు కూడా నచ్చుద్దని అనుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ పెట్టాను, నచ్చితే ఇంకా లైక్ చేసేయండి. ఓకేనండి, బాయ్.